తాను స్థానికుడినే అని, కృష్ణాజిల్లాలోనే పుట్టాను, ఇక్కడే చదివానని పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి పేర్కొన్నారు. స్థానికుడిగా చెప్పుకుంటున్న వైసీపీ అభ్యర్థి ఇక్కడ ఏం అభివృద్ధి చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. వర్తక వ్యాపారుల జీవన ప్రమాణాలు పెంచే విధంగా పనిచేస్తానని వెల్లడించారు.
ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి పంజా సెంటర్లోని కృష్ణవేణి హోల్సేల్ వర్తక వాణిజ్య కేంద్రంలో పర్యటించారు. ఈ సందర్భంగా వర్తక వాణిజ్య వ్యాపార షాపులోకి వెళ్లి రానున్న ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కేశినేని చిన్నిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వర్తక వాణిజ్య వ్యాపార కేంద్రాలకు విజయవాడ వన్ టౌన్ ముఖ్య కేంద్రమని అన్నారు. ఈ ప్రాంతంలో చాలా చిన్న సమస్యలు ఉన్నాయని, వాటిని ఎన్నికలు పూర్తయిన వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. దుకాణంలో పనిచేసే వారి జీవన ప్రమాణాలు పెంచుతామని పేర్కొన్నారు. ఓటు వేసేందుకు ప్రజలు ముందుకు రావాలని, ఓటింగ్ శాతం పెరగాలని సూచించారు. తాను స్థానికుడినని, ఇక్కడే పుట్టాను, ఇక్కడే చదివానని అన్నారు. స్థానికుడిగా చెప్పుకుంటున్న వైసీపీ అభ్యర్థి ఇక్కడ ఏమి అభివృద్ధి చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు.
ఈరోజు కృష్ణవేణి మార్కెట్లో ప్రతి ఒక్కరిని వాణిజ్యం చేసుకునే వాళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయటం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కేశినేని చిన్ని గారు ఎంపీగా కంటెస్ట్ చేయటం, జనసేన మద్దతుతో చేస్తూ ఉన్నాం. ఈ కూటమికి ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకుంటున్నాం ఈరోజు. ఆ తర్వాత ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ కూడా, అంటే డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కానీ, కొండ ప్రాంతం, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ వ్యాపారస్తులు కూడా చెప్తున్నాం అవే. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు, ముఠా వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళ జీవన ప్రమాణాలు కూడా పెరగాలి. ఆ దిశగా మీరు మనం ఎమ్మెల్యేగా గెలిచినాక, ఎన్డీఏ ప్రభుత్వాలు ఏర్పడినాక అవన్నీ కూడా చేసి సపోర్ట్ చేయమని అడుగుతున్నారు. వాటన్నిటికి కూడా మేము సమ్మతంగానే ఉన్నాం. కానీ ఓటు వేసే రోజున మాత్రం పర్సంటేజ్ పెరగాలి. ఆ రోజు సెలవు కాబట్టి అందరూ ఓటుని నెగ్లెక్ట్ చేయొద్దనే విషయం ఒకటి చెప్పు. నేను స్థానికునే కదా, అంటే ఇద్దరం స్థానికులమే. మా ఇద్దరిలో ఎవరు మంచో వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు ఓటర్లు. ఆయన స్థానికుడై ఉండొచ్చు, నేనైతే స్థానికుడిని, ఇక్కడే పుట్టాను, కృష్ణా జిల్లాలోనే చదువుకున్నాను చిల్డ్రన్స్ మౌంట్ స్కూల్లో. కాబట్టి స్థానికత కోసమే ఓట్లు వేస్తే వాళ్ళు ఏం చేస్తారో చెప్పమనండి, నేనేం చేస్తానో చెప్తున్నాను. ఓకే.